తలచేది నువ్వు, తలబడేది నువ్వు, నీ ప్రయత్నం, నీ విజయం, నీ జీవితం. ఆదర్శవంతురాలైన నటి సాయి పల్లవి గారి బయోగ్రఫీ గురించి వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజుల్లో అరుదుగా ఎక్స్పోజింగ్ లేకుండా ఉన్న హీరోయిన్ ఎవరైనా ఉన్నారు అంటే ఆమె సాయి పల్లవి గారని అనర్గళంగా చెప్పవచ్చు. ఆమె ప్రత్యేకంగా ఆమె డ్యాన్స్ అందరి హృదయాలను ఆకట్టుకుంటుంది. ఆమె వేసే ప్రతి ఒక్క స్టెప్ ప్రేక్షకుల హృదయాలను ఆమె గెలుచుకున్నారు. సాయి పల్లవి తమిళనాడులోని ఊటీకి సమీపంలో ఉన్న కొత్తగిరి అనే చిన్న గ్రామంలో ఆమె జన్మించారు. శాంటమరి కన్నర్ రాధామణి తల్లిదండ్రులు. ఈమెకు డ్యాన్స్ అంటే చిన్నప్పటి నుంచి ఆసక్తి ఉండేది. ఈమె చిన్నప్పటి నుంచి బెరుకు లేకుండా వేదికల మీద నాట్యం చేసేది. తెలుగు టెలివిజన్ డ్యాన్స్ కార్యక్రమంలో పాల్గొనేది. టిబిలేజ్ స్టేజ్ మెడికల్ కళాశాల జార్జియాలో వైద్య విద్యను అభ్యసించింది. ఫిదా సినిమాలో కథానాయికగా గుర్తింపు తెచ్చుకుంది. తమిళ, తెలుగు సినిమాలో కథానాయికగా నటించారు. వైద్య విద్య నాలుగు సంవత్సరాలు పూర్తి కాగానే తమిళ దర్శకుడు ఆల్ఫోనస్ ఈమెను ప్రేమం అనే చిత్రంలో నటించడానికి అవకాశం రావడంతో అలా ఈమె సినీ రంగం ప్రవేశం జరిగింది. తర్వాత శేఖర్ కమ్ముల దర్శకత్వంలో వచ్చిన ఫిదా సినిమాలో కథానాయికగా భానుమతి పాత్ర పోషించి తెలుగు సినిమాకి పరిచయం అయ్యింది. ఈ సినిమా కోసం తెలుగు నేర్చుకొని స్వంతంగా డబ్బింగ్ కూడా చెప్పుకున్నారు. తర్వాత నాని సరసన ఎంసీఏ చిత్రంలో నటించింది. సూర్య థర్టీ సిక్స్, కణం, మారి టూ, మిడిల్ క్లాస్ అబ్బాయి, అలాగే అమరన్, రామాయణం, తాండేల్ సినిమాలో అచ్చమైన పల్లెటూరు అమ్మాయిగా సాయి పల్లవి వాయిస్ ఒక ప్రత్యేకతను సాటబోతుంది. ఇలానే మరిన్ని సినిమా రంగంలో ఆమె ముందుకు కొనసాగాలని that is Sai Pallavi biography. Dhanush talk ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.